హలో అండి, నేను మీ Monika. Welcome to my channel VR cooking and vlogs. పండు మిరపకాయ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పే కొలతలు అండ్ అలాగే టిప్స్ని ఫాలో అవుతూ మీరు చేసుకున్నట్టయితే పండు మిరపకాయ నిల్వ పచ్చడి మనం బయట షాప్స్లో కొనే పచ్చడి కంటే కూడా చాలా బాగుంటుంది అండ్ సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట. నేను మీకు ఇప్పుడు అర కేజీ పండు మిరపకాయలతో పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వాటి కొలతలు ఏంటో ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అది మీరు తెలుసుకునే కన్నా ముందు మన వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇలా పండు మిరపకాయలను అయితే తీసుకొని తొడిమెలు తీయకుండానే మీరు శుభ్రపరచుకొని శుభ్రంగా ఆరబెట్టేసుకోండి. కడుక్కొని ఆరబెట్టుకోండి. బాగా ఆరిపోయిన తర్వాత తొడిమెలు తీసుకొని ఇలా సకానికి విరుచుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను మీకు వెయిట్ చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు వెయిట్ మిషన్ని ఇలా న్యూట్రల్ చేసేసుకున్నాను. ప్లేట్ వెయిట్ తీసేసాను అనమాట. ఇప్పుడు పండు మిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. తొడిమెల తీసిన తర్వాత నేను తీసుకున్న మిరపకాయలు అర కేజీ ఉన్నాయి. చూసారు కదా, ఈ అర కేజీ పండు మిరపకాయలకి నేను 125 గ్రామ్స్ వరకు చింతపండును యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి మన పండు మిరపకాయల్ని చక్కగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మిరపకాయల సువాసన ఏంటి అనుకుంటున్నారా? కానీ పండు మిరపకాయలు ఇలా నిదానంగా వేయించుకుంటే వచ్చే స్మెల్ చాలా బాగుంటుందండి. నేను తీసుకున్న పండు మిరపకాయలు చాలా తక్కువ కారం, అంటే సమానంగా ఉంటాయన్నమాట. మీరు ఒకవేళ బాగా ఎక్కువ కారంగా ఉన్న మిరపకాయలు తీసుకున్నట్టయితే మనకి చింతపండుని కూడా ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. నేను తీసుకునే చింతపండు కూడా బాగా పులుపు ఉండదండి, కొంచెం స్వీట్ అండ్ అలాగే కొంచెం పులుపు రెండు కలిపి ఉంటాయన్నమాట. నేలను బట్టి మనకి చింతపండు టేస్ట్ కూడా మారుతుంది. నేను ఇలా తీసుకున్న మాకు ఇటు సైడ్ దొరికే చింతపండు మాత్రం స్వీట్ అండ్ పులుపు రెండు కలిపి ఉంటుంది, చాలా బాగుంటుంది కర్రీస్కి. ఇప్పుడు నేను సాల్ట్ని కూడా మీకు కొలిచి చూపిస్తున్నాను. సాల్ట్ నేను ఒక 100 గ్రామ్స్ వరకు వేసుకుంటున్నాను. కళ్ళుప్పుని మాత్రం వేసుకుంటున్నాను. ఇలా ఇప్పుడు అన్నింటినీ కొలిచి పక్కన పెట్టుకున్నాం కదా, పండు మిరపకాయలు కూడా వేయించుకున్నాం కదా. చాలామంది పచ్చిమిరపకాయలని దంపుకుంటారు, కానీ ఇలా వేయించి దంపుకుంటే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెంగా చింతపండు అలాగే పండు మిరపకాయలు కొంచెం ఉప్పు వేసి బాగా దంచుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా దంచుకోండి. అలాగని మెత్తగా పేస్ట్గా దంచుకునే అవసరం లేదు, కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఇది యాక్చువల్గా కొంచెం చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేలాగుంటే మీరు కొలతలు కూడా దానికి తగ్గట్టుగా తీసుకోండి. మీరు తేజ మిరపకాయలు అంటే బాగా సన్న మిరపకాయలు తీసుకున్నట్టయితే అవి కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు లైట్గా బెల్లాన్ని యాడ్ చేసుకున్న ఆ కారం బ్యాలెన్స్ అవుతుంది. మరీ ఎక్కువగా కాకుండా జస్ట్ ఆ కారం బ్యాలెన్స్ అయ్యే వరకు మాత్రం వేసుకుంటే సరిపోతుందన్నమాట. కొంచెం బెల్లం.
అంటే 1 కేజీ మిరపకాయలకి ఒక 100 గ్రాముల వరకు బెల్లాన్ని వేసుకుంటే మీకు ఆ కారం అనేది బ్యాలెన్స్ అయిపోతుంది. ఇప్పుడు మిగిలిన మిరపకాయలను కూడా అలాగే వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకున్న మిశ్రమాన్ని మనం 3 రోజులు ఊరనివ్వాలన్నమాట. వెంటనే కాకుండా 3 రోజులు ఊరనిస్తే మనకి ఆ పులుపు, ఉప్పు అన్నీ మిరపకాయలకి పట్టుకొని మనకి ఇంకేమన్నా ఎక్స్ట్రా ఫ్లేవర్స్ యాడ్ అవుతాయా లేదా అనేది మనకు తెలుస్తుంది. ఇలా మిగిలినన్నింటినీ దంపేసుకొని నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక బాక్స్లోకి యాడ్ చేసుకొని అంతా ఒక ఈవెన్ లెవెల్లోకి పెట్టుకొని స్టోర్ చేసుకోండి. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరం లేదండి, బయట పెట్టేసుకోవచ్చు. పెట్టుకొని 3 రోజుల వరకు అలా ఊరనివ్వండి. అలా ఊరితే ఒకవేళ పులుపు అది ఏమన్నా తగ్గినట్టయితే మనం మూడో రోజున మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూడో రోజున చూసినట్టయితే మనకి బాగా ఊరి ఉందన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నేను మిక్సీ జార్లో ఒకసారి మిక్సీ చేసుకుంటున్నాను. బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చాగా మిక్సీ చేసుకోండి. అలా మిక్సీ చేసుకున్నట్టయితే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. మరీ మెత్తగా చేసుకున్నా అది పేస్ట్లా ఉండి మంచి ఫ్లేవర్ తగలదండి. అక్కడక్కడ పచ్చిమిర్చి పలుకులు అవి తగులుతూ ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా కచ్చపచ్చగా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా స్ట్రక్చర్ ఎలాగుంది, బాగా మెత్తగా నేను రుబ్బుకోలేదు, ఇలానే రుబ్బుకోవాలి పచ్చడికి ఎప్పుడు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ఇందులో మెంతిపిండిని యాడ్ చేసుకోవాలి. నేను అర కేజీ పచ్చిమిరపకాయలకి ఇలా ఒక స్పూను మెంతిపిండిని యాడ్ చేసుకుంటున్నాను. మెంతులు వేయించుకొని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోండి. అలా చేసుకున్నట్టయితే ఇలా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది పచ్చడికి. ఒక 5 to 6 table spoons వరకు ఆయిల్ వేసి అందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోండి. అవి వేగుతుండగానే మనం దంచుకున్న వెల్లుల్లి వేసి వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడు మనం పెట్టుకుంది పండుమిరపకాయ పచ్చడి కాబట్టి ఎండుమిర్చి వేసుకోవట్లేదు, కారం ఎట్టు కారంగానే ఉంటుంది కదా పచ్చడి, అందుకు. ఇప్పుడు ఇందులో ఇంగువ అలాగే పసుపు వేసుకొని అవి వేగిన తర్వాత చక్కగా ఇలా కరివేపాకుని చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి మనకి ఈ తాలింపు అంతా చల్లారిపోయిన తర్వాత మీరు ఈ పచ్చడిని అయితే ఇందులోకి వేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఎక్కువ పచ్చడి పట్టుకుంటున్నారనుకోండి, ఇలా అర కేజీ పండుమిర్చితో కాకుండా ఎక్కువగా పట్టుకుంటున్నట్టయితే మీరు ఇలా రుబ్బి పక్కన పెట్టేసుకొని ఎప్పటికప్పుడు మీరు ఫ్రెష్గా తాలింపు పెట్టుకున్నట్టయితే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. నేను కొంచెమే చేసుకున్నాను కాబట్టి నేను మొత్తం పచ్చడి అంతా తాలింపు పెట్టేసుకుంటున్నాను. మీరు అలా కాకుండా మీ ఒక 2 కేజీలు, 3 కేజీలు లేదంటే కొంతమంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కోసం 7-8 కేజీస్ కూడా పడతారనమాట. వాళ్ళకైతే ఇలా రుబ్బేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఎప్పుడు తింటారనుకుంటే అప్పుడు తాలింపు పెట్టుకున్నట్టయితే మనకి రుచి అనేది చాలా బాగుంటుంది.
ఇలా కలుపుకున్న పచ్చడిని మనం ఏదైనా ఒక జాడీలో స్టోర్ చేసుకున్నట్టయితే మనకి ఎక్కువ కాలం నిలవ ఉంటుందన్నమాట. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ నిలవ పచ్చడి అయినా సరే తడి తగలకుండా ఉంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. సో మరి చూశారు కదా మన వీడియో, మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.